జై జగనన్న. కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు మెడికల్ కాలేజీల మీద చేసిన వ్యాఖ్యలకు రోజా మేడం గారు స్పందిస్తూ ఒక మాట అన్నారు. ఎవరికైతే మెడికల్ కాలేజీలు లేవు, ఒకటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేదు అంటున్నారో వాళ్ళు నా దగ్గరకు రండి, లేదా నన్ను రమ్మంటే నేను వస్తాను, నేను దగ్గరుండి తీసుకువెళ్తాను, ఎంతమంది స్టూడెంట్స్ చదువుతున్నారో కూడా మీ కళ్ళకు చూపిస్తాను అని ఓపెన్గా మాట్లాడారండి.
ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను, రండి. రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా? విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా? నేను ఇన్ఛార్జిగా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా? నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా? మీ పక్కనే ఉంది కదా, వైజాగ్లో ఉంటావు కదా, పాడేరు, ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా? మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి, ఎలా కట్టాలి, అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్గా మీకు చూపిస్తాను. దమ్ముంటే ఎవడైనా రండి, తీసుకెళ్తాను.